ఇది చరిత్రలో మిగిలిపోవాలంతే.
కళ్యాణ్, ఒక ఇడ్లీ ఇస్తా, ఇంత పులిహోర ఇస్తావా?
ఇలా అడిగితే నేను ప్రాణమే ఇస్తాను అబ్బా, అంత క్యూట్గా అడిగితే.
ఓయమ్మా, చాలా రే చిన్న సెకల్లేవురా నీలో.
ఏం చేసినా నిన్నే చూడాలని అనిపిస్తుంది.
గుంట మంచి పొంగు మీద ఉంది.
తిడితే తిట్టించుకోవాలనిపిస్తుంది, నవ్వితే నీతో నవ్వాలనిపిస్తుంది.
దీని వెంకట స్వామి, ఈ మాట వింటానికి ఇంకో పాతికేళ్ళు లేట్ చేసినా పర్లేదా? ఆవిడ మాట్లాడుతుంటే చెవులు కనపట్ల, ఒళ్ళు మొత్తం వింటున్నట్టుంది.
నువ్వు పక్కనుంటే చాలనిపిస్తుంది.
నువ్వు నన్ను జాకీ చాన్ అనుకుంటున్నావా నువ్వు, లేకుంటే జేమ్స్ బాండ్ అనుకుంటున్నావా? నేను పోలీసు వాడు పట్టుకుంటాడేమో అనే భయంతో ఫస్ట్ నేనే పోయి చెప్తా, సార్ తాగినా సార్ సారీ అని. ఆ టైపు నేను.
ముందు ఇది ఇలా టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పుంటే బాగుండు అనిపించింది. చాలా కష్టపడి చేసా, అందరు బాగుంది అంటున్నారు.
స్వాతిముత్యంలో కమలాసంలాగా జఫాగాళ్ళగా తయారయ్యేవారు. ఆయనలాగా ఉంటావు, మంచి ఏమీ తెలియనట్టుంటావు, అద్దాలేమో సోడా బుడ్డ అద్దాలు వేసావు, నువ్వు పెద్ద అపరిచితుడు, అమ్మ మొగుడులాగా ఉన్నావు కదరా రే.
మీలానే ఉండి ఉంటుంది. మీరు చాలా గ్రేట్ కాబట్టి మీలా ఉండి ఉంటుంది ఫుడ్ కూడా.
అలానే లేదన్నా.
Thank you.
అన్న
నువ్వు కొంచెం వంకరగా మాట్లాడుతున్నావు.
నేను కొంచెం వంకరే.
ఇదిగో బా.
ఎలా ఉండేరా నా ఫ్లర్టింగ్ మార్క్స్ ఇవ్వరా? యూజ్ అవుతుందా బయట ఏమన్నా?
శత్రువులు ఎక్కడో ఉండర్రా, చెల్లెళ్ళు కూతుళ్ళు రూపంలో మారువేషాలు వేసుకుని మన కొంపలోనే తిరుగుతూ ఉంటారు.
లో నచ్చిన ఒక ఐదు క్వాలిటీస్ చెప్పు.
రైట్ అనేది రైట్ గా చెప్తాడు, రాంగ్ అనేది రాంగ్ గా చెప్తాడు. His opinion దాని మీద స్టాండ్ తీసుకుంటాడు.
ఇప్పుడు రీతు గురించి డెమాన్.
అందంగా ఉంటుంది.
ఆడవాళ్ళంటేనే ఆడవాళ్ళని.
Cute and gorgeous.
గుండెల మీద గుద్దిందిగా.
Girl friend boy friend discuss
ఉన్నాయి. హలో
ఏండే ఎత్తండి, ఏమైనా మాట్లాడండి.
అదే పోలే.
ఒక పాట పాడండి.
ఏంటి
మన విషయం మా ఇంట్లో తెలిసిపోయింది, మన విషయం తెలిసిపోయింది.
ఏం ఈ పనుల్లో కనిపించలేదు, పైగా ఫిజికల్ గానీ మెంటల్ గానీ స్ట్రెయిన్.
ఇంట్లో పడుకోవడం కాదు, మానవత్వం ఉందా, బుద్ధి ఉందా, బుర్ర ఉందా? దేశం కాలిపోతుంటే ఇంట్లో కూర్చుంటా.
చెప్తా, నాకు మీ ఫేస్ చూస్తే నాకు భయం వేస్తుంది.
ఉండే వరకు
మీ- మీ నవ్వుని నేను చూడలేదు ఇప్పటి వరకు.
నేను ఫస్ట్ చెప్పాను, తనుజ నా లైఫ్ లో స్పెషల్ పేరు అన్నాను, ఎప్పుడు చెప్పలేదు కదా.
మీ ఎక్స్ గర్ల్ ఫ్రెండా?
నేను నీకు ఎలా కనపడుతున్నాను రా? ఎవరికి పడితే వాళ్ళకి లైన్ వేసేవాళ్ళ కనపడుతున్నానా?
మళ్ళీ మళ్ళీ అలా హర్ట్ చేయకు కళ్యాణ్, నేను నిజంగా హర్ట్ అవుతా.
చాలా స్టోరీ చదువుతాడండి, టైం మొత్తం నేను సంవత్సరాలు చెప్పినా వదలడు. ఇతని గురించి నాకు బాగా తెలుసు, ఇతను ఒక ముసుగు దొంగ.
ఎక్కడికి వెళ్దాం? ఎక్కడికి మొత్తం ఏమని చెప్పు, తెలియదు కదా నాకు.
హాయ్, అంత డాబాకి వచ్చి బీరు కొడతావా, కొంచెం చల్లబడతావా?
కూడా నన్ను పిలవాలి పూల్లోకి, నేను కదా హట్ అవ్వాలి, నువ్వెందుకు హట్ అయ్యావు?
అసలు నేను మాట్లాడుతుంటే రెస్పాండ్ కూడా అవ్వట్లేదు చూడు. అసలు ఎలా నీకు అసలు ఇంత చిన్న వయసులోనే ఇన్ని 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 మోసాలు చేసి ఇంత మెచ్యూరిటీ ఎక్కడి నుంచి వచ్చింది అసలు? It's truly applaudable.
ఎందుకు మాట్లాడాలి?
నేను ఫ్రెండ్ కదా, నేనంటే నీకు ఇష్టం లేదా?
మరి మన పల్లె ఎప్పుడు డార్లింగ్?
వచ్చావా, నాతో తిరిగావా, అడిగింది కొనిచ్చావా, ఇలా తడిమావా, అంతటితో ఆపే. పెళ్లి గురించి మాత్రం అస్సలు అడగొద్దు.
ఇదే నేను ఎక్స్పెక్ట్ చేశాను,
అందుకే నేను నిన్ను లైక్ చేశాను.
చెప్పు.
ఈడో పెద్ద ఇలాఖాతా మాఫియా నడుస్తున్నదిరా. వాని తెలిసిన సంగతి నీకు తెలియదు, నువ్వున్న సంగతి నా తెలియదు, నేనున్న సంగతి నీకు తెలియదు.